సెల్ డివిజన్ జరుగుతూ టూ కణాలుగా ఉన్నది పద్నాలుగు, ఎయిటీన్ కణాలు, థర్టీ టూ కణాలుగా తయారయ్యే వరకు ఈ ఫాలోపియన్ ట్యూబ్లోనే వన్ వీక్ ట్రావెల్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే pregnancy ఎగ్ రిలీజ్ అయినప్పటి నుండి ఫోర్టీన్త్ డే నుండి, అంటే రెండవ వారం నుండి మూడవ వారం వరకు ఫాలోపియన్ ట్యూబ్లో ట్రావెల్ చేస్తూ నాలుగవ వారంలో, అంటే పీరియడ్ వచ్చే కన్నా ముందు, నెక్స్ట్ పీరియడ్ వచ్చే కన్నా ముందు వన్ వీక్ ముందే మన ఎంబ్రియో వచ్చి యూట్రస్లో కూర్చుంటుంది. సో అందువల్లనే చాలామందికి పీరియడ్ డేట్ కన్నా ముందుగానే ఈ ఎంబ్రియో ఏదైతే ఉందో దాని నుండి బీటా హెచ్సిజీ అనే హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకి మూడవ వారంలోనే కొంతమందికి సైన్స్ కనిపిస్తాయి, కొంతమందికి యూరిన్ టెస్ట్లో పాజిటివ్ చూపిస్తుంది, కొంతమందికి బ్లడ్ టెస్ట్లో హండ్రెడ్ పర్సెంట్ మూడవ వారం నుండే పాజిటివ్ చూపిస్తుంది. అందువల్లే మనము ఎర్లీగా pregnancy తెలుసుకోవాలంటే మూడవ వారంలో బ్లడ్ టెస్ట్ చేస్తే దాంట్లో మనకి బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజీలో pregnant ఉన్నదా లేదా ముందే తెలుసుకోవచ్చు.